ఎన్నికలు వచ్చేసాయి. ఏమన్నా ఎన్నికలు వచ్చేసాయి. ఇంతకుముందు ఎవరికి ఓట్లేశారు? ఓట్లేసిన వాళ్ళు ఏం చేశారు? మళ్ళీ వాళ్ళ ఓట్లేయాలా లేదా? ఎవరికి ఓట్లేయాలి? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన సమయం వచ్చింది. అమ్మా, ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే ఈ ఆయుధం మీ చేతుల్లోకి వస్తుంది. పోయినసారి ఓట్లేశారు, ఎంపీని గెలిపించారు. ఒక్కసారైనా మీ హక్కుల కోసం, ప్రజల హక్కుల కోసం, విశాఖపట్నం మేలు కోసం ఒక్కసారైనా ఎంపీ పోరాడా లేడా? గెలిచిన ఎంపీ ఒక్కసారి, మీరు గెలిపించిన ఎంపీ ఒక్కసారి ఆలోచన చేయండి. ఎప్పుడూ లేని విధంగా విశాఖ స్టీల్ని అమ్మేస్తాము అని బెదిరిస్తున్నారు. అసలు విశాఖ స్టీలు విశాఖపట్నంకే కాదు, ఆంధ్ర రాష్ట్రాన్ని ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. అలాంటిది బేషరతుగా, అసలు మొహమాటం లేకుండా, సంకోచించకుండా ఈరోజు అంత పెద్ద విశాఖ స్టీల్ ప్రాజెక్టుని అమ్మేయాలని చూస్తున్నారు. గంగవరం పోర్టును చూశాం. కేవలం 600 కోట్ల రూపాయలకు, కేవలం 600 కోట్ల రూపాయలకు గవర్నమెంట్ వాటాను అమ్మేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ ప్రాజెక్టు రాజశేఖర్ రెడ్డి గారు 30 సంవత్సరాలకు మళ్ళీ గవర్నమెంట్ చేతుల్లోకి వచ్చేటట్టు డిజైన్ చేస్తే, అదే ఆయన కొడుకై ఉండి జగన్మోహన్ రెడ్డి గారు అవసరమే లేదు అని కేవలం 6,000 కోట్ల రూపాయలు ప్రాజెక్టు వాల్యుయేషన్ చేసి అమ్మేయటం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అవునో కాదో మీరు నిర్ణయించండి. మీరు గెలిపించాడు, YCP ఎంపీని గెలిపించాడు. విశాఖపట్నం మళ్ళీ అదానీకో, అంబానీకో, మిట్టల్కో ఇలాంటి వాళ్ళ కట్టబెట్టే ప్రయత్నం జరుగుతున్నా మీ ఎంపీ, మీరు ఓట్లేసి గెలిపించిన ఎంపీ ఒక్కసారైనా మాట్లాడా? ఒక్కసారైనా కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎమ్మెల్యేలు ఉన్నారు, YCP ఎమ్మెల్యేలు ఉన్నారు, తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇద్దరిలో ఏ ఒక్కరైనా, రెండు పార్టీలలో ఏ ఒక్క పార్టీ ఎమ్మెల్యేలైనా మీకోసం కొట్లాడారా? విశాఖ స్టీల్ని ఎలా అమ్మేస్తారు అని BJP తో ఎదురొడ్డి నిలబడ్డారా? ఒక్కరంటే ఒకరు ఛాతి చూపించి నిలబడలేదు. ఈరోజు కొట్లాడుతున్న వాళ్ళు ఎవరు? విశాఖపట్నం స్టీల్ కోసం CONGRESS పార్టీ, కమ్యూనిస్టులు. మేము కొట్లాడుతున్నాం తప్పితే మీరు ఓట్లేసి గెలిపించిన వాళ్ళు ఏ రోజైనా అమ్మటానికి వీల్లేదు అని గట్టిగా కూర్చున్న పాపాన పోయారా ఈ 5 సంవత్సరాలలో?
ఇలాగే వదిలేస్తే విశాఖపట్నం నష్టాలలో కూరుకుపోతుంది. నష్టాలలో కూరుకుపోతే మంచిది, అప్పుడు అమ్మడానికి సులువు అన్న రీతిలో వీళ్ళు వ్యవహరిస్తున్నారే. కనీసం విశాఖపట్నంకి ఈ రోజు వరకు క్యాప్టివ్ ఓర్ లేదు, క్యాప్టివ్ మైనోర్ లేదు. అదే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపూర్, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో నుంచి క్యాప్టివ్ మైనోర్ ఉండాలి ఈ ప్రాజెక్టుకి అని కృషి చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు కాదా? ఆ రోజుల్లోనే ట్రై పార్టీ అగ్రిమెంట్ కూడా చేపించాడు ఐరన్ ఓర్ కోసం రాజశేఖర రెడ్డి గారు. కానీ ఆయన వెళ్ళిపోవడంతో ఆలోచన కూడా వెళ్ళిపోయింది. ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రుల్లో ఏ ఒక్కరైనా దీన్ని కాపాడుకోవాలి అన్న భావన లేకుండా ఉన్నారు అంటే ఎంత దురదృష్టకరం. ఈరోజు కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి ఉండి, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయి ఉండి, ఇన్ని వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి ఉన్నాయని తెలిసి, మన రాష్ట్ర ఆత్మ గౌరవం ఇది అని తెలిసి కూడా ఈ రోజు వరకు కూడా మొన్న అసలు 3 సంవత్సరాలు వీళ్ళ కలవడానికి అపాయింట్మెంటే ఇవ్వలేదట. ఎలక్షన్ల కోసమని ఇక్కడికి వస్తే వీళ్ళ టీం కమిటీ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిందట. కలిస్తే అవునా విశాఖ స్టీల్ నష్టాల్లో ఉందా అన్నాడట. ఇక ఏం చెప్పాలి ముఖ్యమంత్రి గురించి? విశాఖ స్టీల్ నష్టాలలో ఉందా అని కూడా ప్రశ్నిస్తున్నారు అంటే ఆఖరికి మీ ఆస్తులు అమ్ముకోండి, అమ్ముకొని అప్పులు తీర్చుకోండి అన్నారట. ముఖ్యమంత్రిగా మరి ఈయన ఎందుకున్నట్టు? ఈయనకు ఓట్లేసి గెలిపించింది ఎందుకు? ప్రాజెక్టును కాపాడాల్సిన బాధ్యత లేదా? గంగవరం పోర్టు, విశాఖ స్టీలు అసలు గవర్నమెంట్ చేతుల్లో ఉండుంటే విశాఖ స్టీలుకి ఎంతో మేలు జరిగేది. అలాంటిది గంగవరం పోర్టుని అమ్మేశారు. ఈరోజు కనీసం ఎన్ఎండిసి నుంచి వచ్చే సరుకైనా సరిగ్గా కాస్ట్గా ఇవ్వడం లేదు, కనీసం కోలు ఇవ్వడం లేదు, కనీసం రైల్వేలో కనీసం వసతులు ఇవ్వడం లేదు. ఇలా ఒకటి ఒకటి ఈ ప్రాజెక్టుకు ఉన్న కాళ్ళు చేతులు మొత్తం ఒకటి ఒకటి నరికేస్తే మొత్తం మొండి చేసి నష్టాలలో చేసి దీన్ని అమ్మేయాలి అన్న కుట్ర స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వము, BJP కేంద్ర ప్రభుత్వము చేస్తున్నారు అంటే ఇక వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క విశాఖ స్టీలే కాదు, ప్రజల గురించి అయినా ఆలోచన చేస్తున్నారా? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రతి సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నారే, వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి 5 సంవత్సరాలు అయితే 5 సంక్రాంతులు వచ్చాయి, పోయాయి. ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చాయమ్మా? ఏమా ఇంతమంది బిడ్డలు ఉన్నారు ఇక్కడ, ఎన్ని వచ్చాయి? ఒకటైనా వచ్చిందా? గుండు సున్నా, ఏమీ రాలేదు. మరి బిడ్డలకు ఉద్యోగాలు రావు. ఇంకో పక్క స్పెషల్ స్టేటస్ కోసం ఎవడూ కొట్లాడు. ఒక పక్క చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడలేదు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈయన కొట్లాడలేదు. మన స్పెషల్ స్టేటస్ కాస్త BJP పార్టీకి తాకట్టు పెట్టారు. ఇక స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి, రాలేదు కాబట్టి 10 సంవత్సరాలుగా కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మనకు. మరి మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి? మన బిడ్డలకు ఎలా ఉద్యోగాలు రావాలి?
ప్రత్యేక హోదా వచ్చినుంటే ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వచ్చేవి. ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చిండేవి, మన రాష్ట్రం ఎక్కడికో వెళ్ళిపోయి ఉండేది. కానీ ఈ రోజు ఏముంది? కనీసం రాజధాని అయినా ఉందా? తలెత్తుకొని చెప్పుకోవడానికి ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేకపోయినాయి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అమరావతిని సింగపూర్ చేస్తానన్నారు, 3D cinema చూపించారు. ఏమైంది? అమరావతి కాస్త భ్రమరావతి అయింది. అయిందా అమరావతి? ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కట్టలేదు చంద్రబాబు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఈయనకు ఒకటి సరిపోలే, 3 రాజధానీలు అన్నారు. వచ్చినాయా? 3 వచ్చినాయన్నా? కనీసం ఒకటి కూడా లేకపోయి. అందరికీ అన్నీ ఉన్నాయే, బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉన్నాయి, చెన్నై ఉంది, మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చింపు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఓట్లు వచ్చే సమయం వచ్చింది, ఓట్లు వేసే సమయం వచ్చింది కాబట్టి ఆలోచన చేయండి అని అంటున్నాం. మీ బిడ్డల భవిష్యత్తు ముఖ్యం, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉండి నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, పోయిన మేనిఫెస్టోలో మీరిచ్చిన వాగ్దానాల కథ ఏమిటి అని అడుగుతున్నాం. రైతులకు 3,000 కోట్ల రూపాయలతో ధర స్థిరీకరణ నిధి కోసం ప్రతి సంవత్సరం పక్కన పెడతానన్నారు. ఏ సంవత్సరము పెట్టలే. రైతుల కోసం 4,000 కోట్లతో ప్రతి సంవత్సరము పంట నష్టపోతే పక్కన పెడతామన్నారు. ఏ సంవత్సరము పెట్టలే. పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను, చేయకపోతే ఓట్లు అడగను అన్నాడు. ఏమైంది? మేనిఫెస్టోలో మీరు పెట్టిన మాటలన్నీ ఏమైనాయి? అవన్నీ తుంగలో తొక్కి గాలిలో కలిపేసి ఫ్యాన్ గాలికి మొత్తం అన్ని కొట్టుకోపోతే ఈ రోజు మళ్ళీ కొత్త మేనిఫెస్టో పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ పాత మేనిఫెస్టోకు విలువ లేకపోతే, మీరే మీ మాట నిలబెట్టుకోకపోతే మీ కొత్త మేనిఫెస్టోకి ఎక్కడ విలువ ఉంది? మీకు ఎక్కడ క్రెడిబిలిటీ ఉంది? విలువలు, విశ్వసనీయత అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారే. మరి వీళ్ళకా ఓట్లేయాల్సింది? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో 54 ప్రాజెక్టులు చేపడితే దాంట్లో 12 ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేస్తే 42 ప్రాజెక్టులు నవరత్నాలలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చేర్చారు 5 సంవత్సరాల క్రితం. ఎన్ని ప్రాజెక్టులు చేశాడు? సగమైనా చేశాడా? 10 చేశాడా? 5అయినా చేశాడా? 42 ప్రాజెక్టులు చేయాల్సి ఉంటే ఏది చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళ మేనిఫెస్టో మళ్ళీ నమ్మాలా? వీళ్ళకు ఓట్లు వేయాలా వద్దా? ఒకసారి ఆలోచన చేయండి. TDP పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయినా ఇద్దరు BJP పార్టీకి తొత్తులుగా మారారు. ఇద్దరు BJP పార్టీకి గులాంగిరి చేస్తున్నారు. ఎందుకంటే BJP పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, అధికారం వల్ల వీళ్లకు స్వప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఇద్దరికి BJP పార్టీయే కావాలట. మన రాష్ట్రంలో ఇప్పుడు ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. అర్థమవుతుందన్నా?
ఎక్కడ చూసినా ల్యాండ్ మాఫియా, శాండ్ మాఫియా, ఇవేవి సరిపోవన్నట్టు ఇప్పుడు లిక్కర్ మాఫియా, సర్కారే లిక్కర్ అమ్ముతుంది, ఇదేది సరిపోదన్నట్టు డ్రగ్స్ కంటైనర్లలో వస్తున్నాయి మన రాష్ట్రానికి. గాంజా ఎక్కడ చూసినా అవైలబుల్ గా ఉంది. ఏం చెప్పాలి? ఎక్కడికి వెళ్తున్నాం? అభివృద్ధిలోనా మనం ముందుకు వెళ్తున్నాం? మధ్యాంధ్రప్రదేశ్ అవుతుంది మన ఆంధ్రప్రదేశ్. ఆఖరికి ఉద్యోగాలు లేక మన బిడ్డలు వలసలు పోతే అసలు యువతే లేని ఆంధ్రప్రదేశ్ అవుతుంది. ఇదేనా మనకు కావాల్సింది? ఒక్కసారి ఆలోచన చేయండి. CONGRESS పార్టీ రాహుల్ గాంధీ గారు మాటిచ్చారు, 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది CONGRESS పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. CONGRESS పార్టీ అధికారం లేకొచ్చినాక రైతులకి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది CONGRESS పార్టీ. CONGRESS పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి పేద ఇంటి మహిళకు మాటిస్తున్నాం, ఇల్లు గడవడం ఎంత కష్టమైపోయిన ఈ రోజుల్లో ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది CONGRESS పార్టీ. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనం అభివృద్ధి చెందాలన్నా, ఇవేమి జరగాలన్నా, పెన్షన్లు 4,000 కావాలన్నా, వికలాంగుల పెన్షన్లు 6,000 కావాలన్నా, మళ్ళీ పక్కా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టినట్టు ఇల్లులు కట్టుకోవాలన్నా, ఇవన్నీ జరగాలంటే రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన రావాలన్నా CONGRESS పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి, CONGRESS పార్టీని దీవించండి. హస్తం గుర్తు మీద, కమ్యూనిస్టుల గుర్తు మీద మీరు ఓట్లేసి ఇండియా కూటమిని గెలిపించండి. మళ్ళీ ప్రత్యేక హోదా వస్తుంది అని CONGRESS పార్టీ మాటిస్తుంది. పోలవరం ప్రాజెక్టు, రాజధాని ఇవన్నీ సాధ్యం చేసుకోవాలి అంటే మీ ఓటు చాలా ముఖ్యం. అందుకే చెప్తున్నా మరొక్కసారి, CONGRESS పార్టీ అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థి సత్యారెడ్డి గారు, ఈయనెవరో తెలుసా? గద్దరన్న శిష్యుడు. గద్దరన్న శిష్యుడు. మన విశాఖ స్టీలు అమ్ముడుపోతుంది అని దాని మీద ఒక సినిమా తీశాడు. అన్నా మీకోసం కొట్లాడతాడు, మంచి వాగ్దాటి ఉన్నవాడు, అవసరమైతే పార్లమెంటులో కొట్లాడతాడు, నిరాహార దీక్షలు చేస్తాడు, ఇందాక చెప్పాడు జైలు కూడా వెళ్తాడు అని. ఇలాంటి వాళ్ళు కావాలి, ఉద్యమకారులు కావాలి. మీరు ఆశీర్వదించండి, గెలిపించండి, హస్తం గుర్తు మీద ఓటేయాలని మరొకసారి సత్యారెడ్డినే కాకుండా ఎమ్మెల్యే అభ్యర్థి ఇక్కడ రామారావు, మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు, మీ గొంతైతాడు, మీ బలమైతాడు, మీకు అందుబాటులో ఉంటాడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని. అలాగే భీమిలి సంతోష్, సౌత్కు సంతోష్, భీమిలి వర్మ, విమలమ్మ గారు ఇందాక పరిచయం అయ్యారు. విమలమ్మ గారు సిపిఐ అన్న, అందరూ ఆశీర్వదించండి. మీ ఓటు అన్నది చాలా ముఖ్యం. ఒకసారి మనసు పెట్టి ఆశీర్వదించాలని మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై CONGRESS.